గుణవంతురాలట తన ఇంటి బాగోగులను జాగ్రత్త చూసుకుంటుందట, తన భర్తకు నష్టం కలగకుండా చూసుకుంటుందట. మన భర్త ఎవరో? యెహోవా. ఆయనే నీ భర్త అయి ఉన్నాడు. ఆ బాంధవ్యంలో చూడక కొంతమంది అక్షరార్థం చూసి ఓహో ఈ దేవుడి వీళ్ళ భర్త అంటారా అని డైలాగులు వేసే వాళ్ళు ఉన్నారు. అక్షరార్థంగా తీసుకుంటే కుదరదు. దాంట్లో ఉన్న ఆత్మ సంబంధమైన ఆ బంధ బంధాన్ని నువ్వు చూస్తేనే దేవుడు నీతో ఎలా పెనవేసుకుంటాడో అర్థమవుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. జాగ్రత్తగా మనసు పెట్టండి పిల్లారా. ఈ లేవీ గోత్రికుల గురించి మనం మాట్లాడుతా ఇంకో సందర్భాన్ని మనం చూసాం. ఒకప్పుడు కన్న తండ్రి వీళ్ళ కొరకు ప్రార్థన చేసి ఏం పలికాడంటే, దేవుడు మిమ్మల్ని శపించాడు అని చెప్పాడు. ఆత్మీయ తండ్రి, సేవకుడు, సంఘ కాపరి మోషే పాస్టర్ గారు వీ పన్నెండు గోత్రాలను ఆశీర్వదిస్తా.